ఎదిగే కొద్దీ ఒదిగుండమనే మాట మట్టపర్తి జితేంద్రకి పూర్తిగా వర్తిస్తుంది అనటంలో ఏమాత్రము సందేహం లేదు. మట్టపర్తి జితేంద్ర గారు తన కోసం, తన కుటుంబం కోసం చిన్న ఉద్యోగం చేసుకుంటూ మరొక ప్రక్క ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైనటువంటి మీడియాలో పనిచేస్తూ ఆ మీడియాకే పరిమితమైపోకుండా, కుటుంబానికే పరిమితమైపోకుండా ఒక స్వచ్ఛంద సంస్థని నెలకొల్పాలనే ఆలోచనకి నాందే ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. జితేంద్ర ఫౌండేషన్ అనేది ఒకటి స్థాపించి నిస్వార్థంగా మొన్న కొన్ని నెలల క్రితం బాలల దినోత్సవ కార్యక్రమం చేశారు పెద్ద ఎత్తున. వెంకటేశ్వరరావు గారే నడిపించారు. క్రాంతి భారతి వెంకటేశ్వరరావు గారు అంటే ఎక్కడ ఏ సేవా కార్యక్రమంలో జరిగినా తాను కూడా ముందుండి సేవలు అందిస్తారు. ఆ బాలల దినోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించినందుకు జితేంద్ర గారిని, వారికి సహకరించినటువంటి వారందరికీ కూడా మరొక్కసారి గుర్తు చేసుకుంటూ, ఇప్పుడు రెండవ కార్యక్రమం రక్తదాన శిబిరం. ఈ రక్తదాన శిబిరానికి మరి ఎవరొకరు సహకారం ఉండాలి కాబట్టి జితేంద్ర సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో సహస్ర బ్లడ్ సెంటర్ అనేది ఒక అమలాపురంలో ఉంది. సహస్ర ఆ కార్యక్రమాలతో మమేకమై మరి చొల్లంగి మరి వీరు సత్యబాబు గారు, వీరి అబ్బాయి డాక్టరు, అమలాపురంలో డాక్టర్ వృత్తి చేసుకుంటున్న ఆయన సత్యసాయి సేవా సమితిలో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ.